నిజమే, ఈ మధ్యలో నారాయణమూర్తి ఏ మాట మాట్లాడినా ట్రోల్ చేసే పరిస్థితులు పెరుగుతున్నాయి. కారణం, ఆయన నిజాలు మాట్లాడతాడు కాబట్టి, వాస్తవాలు బేసిక్స్ నుంచి కొంత వివరిస్తాడు కాబట్టి అది ఇప్పటి వాళ్లకు చాలామందికి రుచించలేదు. అట్లనే ఆయన భావాల్ని ఆయన వదులుకోవాలని కాదు, ఆయన ఖచ్చితంగా అవే చెప్పాలి. ఈరోజు కాకపోతే రేపైనా నారాయణమూర్తి మాటలు మంచివిగానే తోస్తాయి. నిజానికి ఆయన ఎంత మేధావి అని అంటే, మొన్న పీపుల్స్ వార్ అనే ఒక సినిమాలో ఉత్తరాంధ్రమ్మో అనే ఒక పాట రాయించాడు. ఆహా, ఎంత గొప్పగా ఉంది! నిజంగా ఉత్తరాంధ్రలో ఇంతమంది గొప్పవాళ్ళు ఉండారా అని తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎంతమందని చాసు, రావిశాస్త్రి, శ్రీశ్రీ, వంగపండు, పంచాది నిర్మల, పంచాది కృష్ణమూర్తి, ఇక వెతుకుంటే వేరే విధంగా కోడి రామూర్తి, ఎన్నని ఘంటసాల, కో సుశీల, అరే ఇంతమంది ఇన్ని రకాల వ్యవహారాలు మొత్తాన్ని ఆ పాటలో గుదిగుచ్చి ఉత్తరాంధ్ర అమ్మో అంటూ ఆ పాటను రాయించడం అనేది నిజంగా నారాయణమూర్తి చాలా గ్రేట్ అని చెప్పాలి. ప్రతి ప్రాంతంలోనూ ఒక ప్రతిభావంతులు ఉంటారు, రాష్ట్రానికో దేశానికో సేవలు చేసినటువంటి త్యాగధనులు ఉంటారు. కానీ వారిని గుర్తించే పరిస్థితి లేనప్పుడు పాట రూపంలోనైనా వారిని మనం గుర్తించుకోగలిగితే అదొక జ్ఞాపకంగా మిగులుతుంది, అదొక ఇన్స్పిరేషన్గా ఉంటుంది, అదొక ఉత్తేజాన్ని కలిగిస్తుంది. నేటి యువతకి అప్పటి జీవితాల్లో ఉన్నటువంటి వాస్తవాలు, సాహిత్యము, సంగీతము, మానవత్వము, సమాజము అన్నీ కూడా అర్థమవుతాయి. కొత్త ధోరణిలో ఆలోచించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నారాయణమూర్తి లాంటి వారు ఖచ్చితంగా మాట్లాడాలి. వారి పాటలు కూడా అదే సంగతిని చెబుతాయి.